ఆశయాలతోని ఎన్నో త్యాగాలతోని మన తెలంగాణ సాధించుకుందాం. తెలంగాణ రావాలా తెలంగాణ రావాలా అని ఎన్నో తిప్పలు పడినాం, ఎన్నో త్యాగాలు చేసినాం, ఉద్యమాలు చేసినాం, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత మాకేమొచ్చింది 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 అంటున్నారు. ఒక నిమిషం. ప్రతిసారి గత మూడు ఎలక్షన్ల నుంచి బర్దీపూర్ గ్రామంలో హనుమాన్ మందిరం దగ్గర నుంచి మన క్యాన్వేసింగ్ నియోజకవర్గంలో మనం మొదలు పెడతాం. ఈరోజు కూడా అలానే మళ్ళా ప్రతిసారి లెక్కనే ఆ ఆంజనేయుల స్వామి ఆశీస్సులతోని మళ్ళా ఈ క్యాంపెయిన్ని మేమందరం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ఇక్కడ చాలా సంతోషంగా ఉత్సాహంగా నన్ను ఆహ్వానించినందుకు బర్దీపూర్ గ్రామస్తులకు, అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవ సర్పంచ్ సాయిరెడ్డి గారికి, అలాగే ఎంపీటీసీ సంజు గారికి, గ్రామ అధ్యక్షులు బోయి లక్ష్మణ్ గారికి, శ్రీనివాస్ రెడ్డి పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే భూపాల్ రెడ్డి గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా నాతో పాటు విచ్చేసిన గిరిదావర్ గంగారెడ్డి అన్న గారికి, బుద్ధ రాజేశ్వర్ గారికి, నరసయ్య గారికి, సంజు గారికి, సన్ని గారికి అందరికీ కూడా ఉదయపూర్వకంగా పేరు పేరున నమస్కారం.
మైనారిటీ గురుకులాలు అన్నరో షకీలన్న, ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్నరో షకీల, హాస్టళ్ళు గురుకులాలు అన్నరో షకీలన్న. మందిరాలు మసీదులకు సాయం ఎంత చేసిండు. శంకర్ నగర్ కొత్త చర్చి అద్భుతంగా.
పాటు ధర ఏడుంటుందండి. అంటే తెలంగాణ రాష్ట్రం మీద దుష్ట కన్ను పెట్టి ఎట్లయినా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఖతం చేయాలనే ఉద్దేశంతో కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కారు గుర్తు కోటేసిన తర్వాత ఏదైతే మీకు రెండు వేల రూపాయలు పెన్షన్ వస్తుందో దానికి ఐదు వేల రూపాయలు చేస్తాం. మీ యొక్క గ్యాస్ సిలిండర్, ఒక రెండు గుంటల భూమి ఉన్న రైతు ఉంటాడు, ఐదు గుంటల భూమి ఉన్న రైతు ఉంటాడు, ఒక ఎకరం భూమి ఉన్న రైతు ఉంటాడు. మీ అందరికి ఒకటే అడుగుతున్నా, ఆ రైతు చనిపోతే వారి యొక్క కుటుంబ పరిస్థితి ఏంది, వారి యొక్క భార్య పిల్లలు ఎక్కడ పోవాలా? ఆ పరిస్థితిలో మీ బర్దీపూర్ గ్రామంలో ఎనిమిది మంది రైతులు చనిపోవడం జరిగింది. ఈ ఎనిమిది మంది రైతులకు నలభై లక్షల రూపాయలు, వారి ఇంటికి ఐదు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వమైనా ఇచ్చిందా మనకు ఇటువంటి పైసలు? ఎవరు కూడా ఇయ్యలే. అలాగే రైతు బంధు కింద కోట్ల రూపాయలు మన బర్దీపూర్ గ్రామంకి ఇవ్వడం జరిగింది. దళిత దళిత బంధు పథకం కింద పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నెలకు బర్దీపూర్ గ్రామానికి లక్షల రూపాయలు పెన్షన్లు వస్తా ఉన్నాయి. రైతులకు రైతు బీమా వస్తా ఉన్నది. గర్భిణీ మహిళలకు మళ్ళా వారికి పదమూడు వేల రూపాయలు ఆరోగ్యంగా ఉండాలా, పుట్టే పుట్ట కూడా ఆరోగ్యంగా ఉండాలా, పౌష్టిక ఆహారం తినాలా, మహిళలు గట్టిగా ఉండాలా, మంచిగా ఉండాలా అనే ఉద్దేశంతో పదమూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. బాబు పుట్టినాక కేసీఆర్ కిట్ ఇచ్చినాం. అంటే కడుపులో ఉన్న బాబు నుంచి మొదలు పెడితే పుట్టిన తర్వాత కేసీఆర్ కిట్ సొంత తండ్రి కూడా ఇవ్వలేని పరిస్థితిలో వేలాది రూపాయలతోని మళ్ళా బాబు చాలా శుభ్రంగా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ మీకు సబ్బులు కానీ పరుపులు కానీ ఇవన్నీ కూడా సామాన్ పెట్టి మళ్ళా గవర్నమెంట్ దవాఖానాలో డెలివరీ చేపించి ఇంటికి తీసుకొచ్చి దింపుతున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో మన కేసీఆర్ ప్రభుత్వం. అనేక విధాలుగా కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు చెప్పుకుంటే ఈరోజు మన పక్కనే మహారాష్ట్ర రాష్ట్రం ఉంది. అక్కడ రాష్ట్రం వచ్చినాక మీ బర్దీపూర్ గ్రామంలో ఇరవై ఐదు బిడ్డల పెళ్లి చేపించినాం. ఎన్ని బిడ్డలు? ఇరవై ఐదు బిడ్డల పెళ్లి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చి బర్దీపూర్ గ్రామంలో ఇరవై ఐదు బిడ్డల పెళ్లి చేసినాం. అలాగే షాదీ ముబారక్ కింద లక్ష రూపాయలు ఇంకో బర్దీపూర్ బిడ్డకి ఇవ్వడం జరిగింది. ఇంకో ముఖ్యమైన విషయం, మన బర్దీపూర్ గ్రామంలో ఎనిమిది మంది రైతులు ఒక ఏమన్నా ఉండండి.
శీల రాజు, సాకలి గంగాధర్, సాకలి పోషెట్టి, పడమటి లక్ష్మణ్, సిరోల రాజు, మాదిగ లక్ష్మయ్య, ఆయిటి సైదులు, బోయి అంజయ్య, బోయి పవన్, గైని సాయిలు, కురిమె నారాయణ, పడమటి లక్ష్మణ్, గంకలి లక్ష్మయ్య, గుండారం శివకృష్ణ. వీళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వస్తా ఉన్నదో అందరికీ సన్న బియ్యం ఇప్పిస్తాం. మీ సిలిండర్లు నాలుగు వందల రూపాయలకి మీకు సిలిండర్ ఇస్తాం. రైతన్నులకు పదివేల నుంచి పదహారు వేల రూపాయలు రైతు పెట్టుబడి అందిస్తాం. అలాగే మన కారు గుర్తు కోటేసినాక అనేక సంక్షేమ పథకాలు, మరింత సంక్షేమ పథకాలు మనకు రాబోతా ఉన్నాయి. దయచేసి మీరు ఆలోచించాలా, ఈ మోసం చేసే పార్టీలకు ఏ విధంగా కూడా నమ్మద్దు.
శీల రాజు, సాకలి గంగాధర్, సాకలి పోషెట్టి, పడమటి లక్ష్మణ్, సిరోల రాజు, మాదిగ లక్ష్మయ్య, ఆయిటి సైదులు, బోయి అంజయ్య, బోయి పవన్, గైని సాయిలు, కురిమె నారాయణ, పడమటి లక్ష్మణ్, గంకలి లక్ష్మయ్య, గుండారం శివకృష్ణ. వీళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసిన పాటలాపు బాబు, పాటలాపండి.
దగ్గర దగ్గర.
మా మా ముఖ్యమైన కార్యకర్త ఉద్యమ నేత శివశంకర్ గారికి, అలాగే రవి గారికి, అలాగే సన్ని గారికి, ఎన్ రవి గారికి, కిషన్ గారికి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ మా కిషన్ అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన పెంటాకలన్ గ్రామస్తులు, అక్కా చెల్లెలు, అన్నదమ్ములు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పెంటా భగవాన్ గారు సీనియర్ కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ, నమస్తే అన్న. అలాగే ఇప్పుడు శంకరన్న నమస్తే.
మరిగెల శంకర్
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మనకు పెంటాకలన్ గ్రామానికి ప్రతి నెల కటా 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 మీకు ఆరు లక్షల రూపాయలు పెన్షన్ల కింద ఇంటింటికి టక్ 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 పడతా ఉన్నాయి. పెంటాకలన్ గ్రామంలో చాలా మంది రైతన్నలు ఉన్నారు. రైతన్నలకు ఒకటి అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు ముందు ఒక రైతు పొలానికి పోవాలా, ఇంట్లో రైతు పొలానికి పోతే భార్య పిల్లలు అమ్మ మా ఆయన క్షేమంగా వస్తాడా రాడా అని అనేక విధాలుగా చూసేటోళ్ళు. ఎందుకంటే కరెంటు లేక పాములు కత్తిరించడం కానీ ఇంకో విధంగా కానీ అనేక విధాలుగా రైతులు ఇబ్బంది పడిండ్రు. మళ్ళా పంట పెట్టుకున్న తర్వాత ఆ పంట చేతికి వస్తుందో రాదో అనేది కూడా పెద్ద ఎత్తున ఆవేదన ఉండే. కానీ మన కేసీఆర్ వచ్చినాక ఉచిత విద్యుత్తు, మీకు పంట పెట్టుకోవడానికి పెట్టుబడి, మళ్ళీ పెట్టిన పంటకి గిట్టుబాటు ధర, అలాగే మీకు సాగునీరు, అన్ని విధాలుగా ఈరోజు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత మన తెలంగాణ వచ్చినాక అనేక విధాలుగా మనకు కాపాడుకున్నారు. పెంటాకలన్ గ్రామంలో పెంట పెంటాకలన్ గ్రామంలో చిన్న రైతులు ఉన్నారు. ఒక గుంట, రెండు గంటలు, ఐదు గుంటలు ఐదు గుంటలు ఎకరం భూమి ఉన్న రైతులు చాలా మంది ఉన్నారు. ఒక చిన్న రైతు చనిపోతే వారి యొక్క భార్య పిల్లలు ఎక్కడ పోవాలా అమ్మా? ఎవరైనా ఆలోచించారా? ఏ ప్రభుత్వమైనా ఆలోచించిందా? పెంటాకలన్ గ్రామంలో పదిహేడు మంది రైతులు చనిపోవడం జరిగింది, మీకు తెలుసా? పదిహేడు మంది రైతులు చనిపోతే ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాం వాళ్ళ ఇంటింటికి పోయి. ప్రతి రైతు ఇంటికి ఐదు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలకు మనం చేయి గుర్తు ఓటేసి అరవై సంవత్సరాలు మోసపోయినాం. ఎట్లా మోసపోయినాం? అరవై సంవత్సరాలు ఓటేస్తే మనకి ఎక్కడ షకీల్ ఇల్లు ఎక్కడున్నా తెలుసా మీకు అందరికీ? ఎరకనే కదా. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తి మీరు చేయి ఇట్లా కలుపుకుంటే వంద సార్లు ఇట్లా డెటాల్తో తుడుచుకుంటాడు, ఏం జబ్బు అవుతుందని. అటువంటి వాడిని ఎమ్మెల్యే ఎన్నుకుందామా మళ్ళా మనం? మీరే ఆలోచన చెయ్యాలా. డెబ్బై ఐదు సంవత్సరాలలో రాజకీయ ఆశతోని మళ్ళా ఎమ్మెల్యే అవుతానని మీ మధ్య వస్తా ఉన్నాడు. మనం ఒక ఎమ్మెల్యేని ఎందుకు ఎన్నుకుంటాం?
మన మంచి చెడు చూసుకోవాలా, అభివృద్ధి చేసుకోవాలని ఎమ్మెల్యేని ఎన్నుకుంటాం. ఇప్పుడు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలలో ఆయనకి ఎన్నుకుంటే ఏమైతుంది? మీ పెంటాకన గ్రామం నుంచి పదివేలు జమ చేసుకోవాలా, ఒక కిరాయి బండి తీసుకొని హైదరాబాద్ పోవాలా, సుదర్శన్ రెడ్డి దగ్గర పోయి సార్ మీ ఆరోగ్యం ఎట్లా ఉన్నది, మీకు నడుపు నొప్పి ఉన్నదా, మోకాలు నొప్పి ఉన్నదా అని మనమే అడిగి రావాలా వాళ్ళ వాపస్. అయితే అటువంటి వ్యక్తిని ఎన్నుకున్నాం, లేకపోతే మీ బిడ్డగా ఉన్న మీ తమ్ముడుగా ఉన్న షకీలు మీ యొక్క కారు గుర్తు కోటేసి మనకు శ్రీరామ రక్ష కలిగిస్తున్న కేసీఆర్ కావాలా? దయచేసి మీరు ఆలోచన చేయాలా. ఇంతమంది ఇంతమంది ఇక్కడ నిలబడిండ్రు, అందరికీ అడుగుతా ఉన్నా, ఏదో ఒక విధంగా ప్రతి ఒక్క ఇంటికి కేసీఆర్ సంక్షేమ పథకం వస్తుందా లేదా? తెలంగాణ రాష్ట్రంలో హనుమాన్ గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ సంక్షేమ పథకం చేరలేని ఇల్లు లేదు. ఇక్కడ మీ పెంటాకలన్ గ్రామంలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు మన దగ్గర ట్రాక్టర్ తీసుకున్నారు, మన దగ్గర పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు, మళ్ళా కేసీఆర్ ని తిడతా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ట్రాక్టర్ గ్రామ పంచాయతీకి వీడీసీకి వాపస్ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తీసుకుంటున్న రైతు బంధు వాపస్ చేయండి. రైతు బంధు పైసలు తీసుకుంటున్నారు, బిడ్డ పెళ్లి తీసుకుంటున్నారు, పెన్షన్లు తీసుకుంటున్నారు, మళ్ళా కేసీఆర్ ని తిడుతున్నావు. ఇది కరెక్టా అమ్మ? చెప్పండి మీరే. అన్నం అన్నం పెట్టినోడికి సున్నం పెడతామా? పెట్టద్దు కదా అన్న, చాలా పాపం. అన్నం పెట్టినోడికి సున్నం పెడితే చాలా చాలా పాపం. దయచేసి మన ఇంటి పార్టీ, మన గులాబీ పార్టీ, మన కారు గుర్తుకు తీసుకొచ్చి మన పెన్షన్లు ఐదు వేలు, మన రైతు బంధు పదహారు వేలు, ప్రతి ఒక్క ఇంటికి రైతు బీమా. ఎవరైనా చనిపోతే మీకు భూమి లేకున్నా ఒక గరీబ్ మనిషి చనిపోతే.